మిత్రులకు అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి పిల్లలు నానాటికి పెరిగిపోతూ ఉన్నారు. ముఖ్యంగా ఆటిజం పిల్లల సంఖ్య పెరిగిపోతూ ఉంది. వాళ్ళకు సంబంధించినటువంటి నిర్వహణ, వాళ్ళకు సంబంధించినటువంటి ప్రత్యేక అవసరాల కల్పన అన్నటువంటి దాంట్లో వెనకబడిపోతూ ఉన్నాము. కాబట్టి వాళ్ళకు నాణ్యమైనటువంటి విద్యను అందించాలి. విద్యను అందించే దానికోసం నైపుణ్యత కలిగినటువంటి ఉపాధ్యాయులను నియమించాలి అని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి రావడం జరిగింది. ఇక్కడ వారి దృష్టికి రావడమే తరువాయి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలను తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ కొత్తగా భవితా కేంద్రాలను ఏర్పాటు చేయాలి, 125 భవితా కేంద్రాలను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా రీజనల్ ట్రైనింగ్ సెంటర్లను ఏర్పాటు చేయాలి, వారికి నాణ్యమైనటువంటి విద్యను అందించాలి అన్నటువంటి ఉద్దేశంతో మన విద్యాశాఖ మంత్రి తీసుకున్నటువంటి నిర్ణయాల పట్ల స్పెషల్ ఎడ్యుకేషన్ చదివినటువంటి ఉద్యోగార్థులు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ చూడండి, భవితకు భరోసా అన్నటువంటి ఒక ఆర్టికల్ వచ్చింది. ఆటిజం చిన్నారులు నానాటికి పెరిగిపోతున్నారు, భవితా కేంద్రాలను 125ను ఏర్పాటు చేయాలి. సమగ్ర శిక్ష నుంచి వచ్చినటువంటి నిధులు ఉన్నాయి 2361 కోట్లు. అదేవిధంగా PM Shri కింద వచ్చినటువంటి నిధులు ఉన్నాయి 454 కోట్లు. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ నిధులను మనం సద్వినియోగం చేయాలి అంటే భవితా కేంద్రాలను ఏర్పాటు చేయాలి అని చెప్పేసి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు నిర్ణయించడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇప్పటికే కొన్ని కేంద్రాలు పనిచేస్తున్నాయి. ఆ కేంద్రాల్లో అరకొర వసతులు ఉన్నాయి. ఆ వసతులను మెరుగుపరచాలి. వాటితో పాటు కొత్తగా 125 కొత్త భవితా కేంద్రాలను ఏర్పాటు చేయాలి. ఇక్కడ సర్వశిక్ష అభియాన్ నుంచి 2361 కోట్లు, PM Shri నుంచి 454 కోట్లు వచ్చింది. ఈ అంశాలపైన ప్రత్యేక శిక్షణ ఇవ్వాలి. అంటే కొన్ని రకాలైనటువంటి శిక్షణ ఇచ్చి ఉపాధ్యాయులను మెరుగుపరచాలి. దీనికి సంబంధించి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయాలి. ప్రైవేటు పాఠశాలల్లో ఇప్పటికే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆటిజం పిల్లలకు సంబంధించి ఎక్కువ ఫీజులు వసూలు చేస్తున్నారు. 50,000 60,000 అట్లా ఫీజులు వసూలు చేస్తున్నారు. ఈ ఫీజులు వసూలు చేయడమే కాకుండా వాళ్ళలో విద్యా ప్రమాణాలు రాకుండా రకరకాలుగా తల్లిదండ్రులను వేధిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనకు కొత్తగా భవితా కేంద్రాలు అవసరం అవుతాయి అని చెప్పేసి మన నారా లోకేష్ గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పరిస్థితిని చూసి తీవ్రమైన మనోవేదన చెందుతున్నటువంటి తల్లిదండ్రుల యొక్క బాధను అర్థం చేసుకున్నటువంటి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కొత్తగా 125 భవితా కేంద్రాలను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఇప్పటికే ఉన్నటువంటి భవితా కేంద్రాల్లో వసతుల కల్పన చేయాలి, ఉపాధ్యాయులకు ప్రత్యేక శిక్షణ ఇవ్వాలి అనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే రాష్ట్రంలో 679 భవితా కేంద్రాలు ఉన్నాయి. ఈ భవితా కేంద్రాల్లో 1358 మంది పనిచేస్తున్నారు. అయితే స్పెషల్ నీడ్స్ ఉన్నటువంటి పిల్లలు మొత్తం ఎంతమంది ఉన్నారు అంటే 41,119 మంది ఉన్నారు. వీళ్లకు సంబంధించి 1:10, 1:12 వేసుకుంటే ఎంతమంది ఉపాధ్యాయులు అవసరమవుతారు? ప్రస్తుతం ఉన్నటువంటి 1358 మంది కాకుండా 2700 మంది ఉపాధ్యాయులు అవసరం అవుతున్నారు. ఇప్పటికే సేవలు చేస్తున్నటువంటి IERPలు ఉన్నారు. ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ రిసోర్స్ పర్సన్లు ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ రిసోర్స్ సెంటర్లలో పనిచేస్తున్నారు. పిల్లలకు ప్రత్యేకమైనటువంటి సేవలు అందిస్తున్నారు. ప్రత్యేక వసతుల కల్పన చేయాలి, వాళ్ళ సేవలను మెరుగుపరచాలి అంటే ఖచ్చితంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, భవితా కేంద్రాలను ఏర్పాటు చేయాలి, అందరికీ ఆమోదయోగ్యంగా ఉన్నటువంటి పాఠశాలను ఏర్పాటు చేయాలి అని మన నారా లోకేష్ గారు తీసుకున్నటువంటి నిర్ణయము అందరికీ హర్షదాయకంగా ఉంది. ఇక్కడ బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయులకు సంబంధించి జోనల్ వైజ్గా రీజనల్ సెంటర్లను ఏర్పాటు చేసి వాళ్ళకు ప్రత్యేక నైపుణ్యాలు, ఉపాధ్యాయుల్లో ముందు ప్రత్యేక నైపుణ్యాలను కల్పిస్తే కనుక విద్యార్థులకు సంబంధించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు అని చెప్పేసి నారా లోకేష్ గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ బాగా గమనించినట్టయితే చూడండి, స్పెషల్ ఎడ్యుకేషన్కు సంబంధించి 2025-26కు సంబంధించి ప్రత్యేకమైనటువంటి నిధులు వచ్చాయి. దీనికి సంబంధించి వాళ్ళు ఏం చేస్తున్నారు, 125 కొత్త భవితా కేంద్రాలను ఏర్పాటు చేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే 1358 మంది పనిచేస్తున్నారు అని చెప్పాం. కొత్తగా దాదాపు 2700 మంది ఉపాధ్యాయుల యొక్క అవసరం అన్నటువంటిది ఉంది. వీళ్ళని ఏ విధంగా నియమించుకోవాలి అంటే ప్రైమరీ స్థాయిలో అయితే 1:10 అంటే 10 మంది విద్యార్థులకు ఒక ఉపాధ్యాయుని, సెకండరీ స్థాయిలో అయితే కనుక 1:15 15 మంది విద్యార్థులకు ఒక ఉపాధ్యాయుని నియమించాలి అన్నటువంటి దాన్ని బట్టి 2700 మంది ఉపాధ్యాయులను నియమించాలి అని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా 21 రకాల డిజబిలిటీస్ కలిగినటువంటి విద్యార్థులు ఉన్నారు. వారిలో 9 రకాల విద్యార్థులకు సంబంధించి ప్రత్యేక విద్యను అందించాలి అని గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవడం కూడా హర్షదాయకం. అంటే 21 డిజబిలిటీస్లో 9 డిజబిలిటీస్ ఉన్నటువంటి విద్యార్థులకు ఖచ్చితంగా ఉపాధ్యాయుల యొక్క నియామకాలు చేపట్టేటువంటి అవకాశం ఉంది అని మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఇటీవల ప్రభుత్వము మెగా DSC వేయాలి అని ఒక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఆ మెగా DSCలో కూడా స్పెషల్ ఎడ్యుకేషన్కు సంబంధించినటువంటి పోస్టులను కూడా కేటాయించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఆటిజం పిల్లలు నానాటికి పెరిగిపోతున్నారు, వాళ్ళ సంఖ్య కూడా పెరిగిపోతుంది. 2700 మంది ఉపాధ్యాయుల యొక్క అవసరం ఉంది. కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా DSCలో నియమించేటువంటి అవకాశం ఉంది. కొన్ని పోస్టులైనా DSCలో ఇచ్చేటువంటి అవకాశం లేకపోలేదు. అదేవిధంగా కేంద్రం ఇచ్చేటువంటి నిధులతో వొకేషనల్ ఎడ్యుకేషన్ కూడా అభివృద్ధి చేయాలి, వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్లను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా PM Shri పాఠశాలలు ఉన్నాయి. ఈ PM Shri పాఠశాలలో CC కెమెరాలను ఏర్పాటు చేయాలి. ఈ విధంగా రకరకాలైనటువంటి సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలతో మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మన ముందుకు వచ్చారు. ఈ విధంగా మన విద్యాశాఖ మంత్రి తీసుకున్నటువంటి నిర్ణయాల పట్ల స్పెషల్ ఎడ్యుకేషన్ చేసినటువంటి ఉద్యోగార్థులు ఆనందోత్సాహాలను వ్యక్తం చేస్తున్నారు. మాకు కూడా ఉద్యోగాలు వస్తాయి, మాకు కూడా DSCలో కొన్ని పోస్టులు ఉంటాయని చెప్పేసి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. వారికి అందరికీ పోస్ట్ రావాలని, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకు అందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.